నశించాలి తెలుగుదేశం నాయకుల అరాచకాలు, నశించాలి తెలుగుదేశం నాయకుల అరాచకాలు, నశించాలి తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు అరాచకము.
రాలేదా?
రాలా. ఈ పింఛను అసలు వస్తుందో రాదో తెలవదు.
ఎందుకు?
అంతే, డబ్బులు లేదంట బ్యాంకులో. మరి ఏం చేద్దాం?
ఆహా, ఇప్పుడు ఇంతకు పోయిన నెల ఇంటికాడ వచ్చి ఇచ్చిపోయారా?
పోయిన నెల ఇచ్చాను.
జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిపోయారు అట్లా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళు స్టే కోర్టులకి వెళ్ళి స్టే తెచ్చుకున్న తర్వాత ఇట్లా ఇబ్బంది అవుతుంది. ఇక ఎన్ని రోజులు అని తిరుగుతారు ఇట్లా మరి?
ఏమో, తిరిగితే తిరుగుతాం, లేకపోతే లేదు, మాకేం పని లేదు. ఇక తిరగవు, ఆ డబ్బులు వద్దు అంతే.
ఎందుకు బాబాయ్?
మరి అంతే, మరి ఎట్టు చేస్తే ఏం చేస్తాం?
ఎప్పుడు వచ్చి కూర్చున్నావు నువ్వు ఈడ?
ఎప్పుడు పొద్దున వచ్చాం.
ఇంతవరకు ఏం చెప్పలేరా?
ఏమి మంచి 9ంటికి అన్నారు, 9 పోయింది, 10 పోయింది, 11 అవుతుంది, ఇంకేం వచ్చాం.
ఎన్నింటికి వచ్చారమ్మా మీరు పెన్షన్కి?
అయ్యా, నేను 7ంటికి వచ్చాను అయ్యా.
నేను 6ంటికి వచ్చాను.
ఉదయం 7ంటికి వచ్చావా?
నేను 6ంటికి.
మీరు 6ంటికి వచ్చారు. మరి డబ్బులు వచ్చినాయని చెప్పారా?
వీళ్ళు అంటారు డబ్బులు పడ్డాయి వెళ్ళండి ఇస్తారని.
లేకపోతే ఆయన ఫోన్ పే చేద్దు 2000 ఇచ్చినా కదా.
శుభ్రంగా వాలంటీర్లు ఉన్నప్పుడు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు.
వాళ్ళే వెళ్ళమంటున్నారు మమ్మల్ని. ఏం చేయమన్నా?
ఇంకా వాళ్ళకి సంబంధం లేదు, వాలంటీర్లకి మాట్లాడే సంబంధం లేదు.
అదేనండి.
మీకు డబ్బులు ఎప్పుడు వచ్చేది ఏంటనేది మీకు తెలియకుండానే మీరు వచ్చేసారు.
మమ్మల్ని అడిగాడు, అన్నయ్యని అడిగి ఇప్పమన్నాడు.
వాలంటీర్లు ఉన్నప్పుడు బాగానే తెచ్చారు.
ఇప్పమంటే అన్నయ్య అడిగితే.
నా పేరు ఏసుపాదం అన్న.
వేసుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏసుపాదం. ఇక్కడే కేరళ కాలనీ నుంచి వచ్చాం.
కేరళ కాదు.
కేరళ కాలనీ.
పోయిన నెల వచ్చి తెచ్చుకున్నారా లేకుంటే ఎట్లా?
పోయిన నెల ఇంటికి వచ్చి ఇచ్చారు వాలంటీర్లు, ఇంటికి వచ్చి ఇచ్చారు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిండ్రు. ఎన్ని గంటలకు వచ్చినావు?
ఇప్పుడు ఏమో ఇక్కడికి వచ్చాం.
ఎన్ని గంటలకు వచ్చారు?
ఇక్కడ 8 గంటలకు వచ్చాం.
ఏమంటుండ్రు మరి వాళ్ళు?
8 గంటలకు వస్తే ఇంకా బ్యాంకులో క్యాష్ ఇక్కడికి రాలేదు, రేపు పొద్దున 7 గంటలకు రండి అంటున్నారు.
రేపు పొద్దున.
రేపు పొద్దున 7 గంటలకి. నిన్నేమో 3వ తారీఖు నుంచి అని చెప్పి అన్నారు. మళ్ళీ వాళ్ళేమో ఇక్కడికి వస్తే మళ్ళీ రేపు అని చెప్పి అంటున్నారు.
ఎట్లా మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇట్లా మంచి చేస్తున్న వాళ్ళని చంద్రబాబు స్టే తెప్పి కోర్టులకి వెళ్ళి తెచ్చింది కదా, మరి దీన్ని ఎట్లా చూస్తారు మరి?
చంద్రబాబు
స్టే తెప్పించుకొని వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయించింది కదా, మరి దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఈ రద్దు చేపిస్తే చాలా ఇబ్బంది పడతారు జనాలు, చాలా ఇబ్బంది, మామూలు రిస్క్ కాదు. ఈ 5 ఏళ్ళు అసలు ఎవరికి ఏ తిప్పలు లేకుండా, ఎవరు ఎక్కడికి తిరిగే పని లేకుండా, ముసలా ముత్తగా మంచంలో నవిసే వాళ్ళకి కూడా ఇంటికి చేరుతున్నాయి. 6-7 గంటలకల్లా పొద్దున్నే వచ్చి ఇచ్చేవాళ్ళు వాలంటీర్లు. ఈ వ్యవస్థ తీస్తే మళ్ళీ ఆఫీసుల చుట్టూ అక్కడని ఇక్కడని తిరిగి నానా అవస్థ జనాలకి. ముసలా ముత్తగా అల్లాడిపోతారు తిరగలేక, ఆఫీసులకి తీసుకోలేక. పొద్దున వస్తే మధ్యాహ్నం దాకా కూర్చోవాలి, మధ్యాహ్నం వస్తే మళ్ళీ సాయంత్రం దాకా కూర్చోవాలి ఈ డబ్బులు తీసుకోవాలంటే. మరి ఇదంతా లేకుండా ఈ 5 ఏళ్ళు అలా మరి నడిపాడు కదా జగనన్న.
బాగా మరి జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుందా? మరి చంద్రబాబు వస్తే ప్రతి నెల ఇట్లా రావాల్సిందే అంటారు కదా మరి.
జగన్మోహన్ రెడ్డి వస్తేనే మరి ఈ పథకాలన్నీ మళ్ళీ జనాలకి అన్నీ చేరతాయి. ఎందుకంటే ఇంకా పథకాలు ఇంక పెంచుతాడు, ఇంకా మళ్ళీ ఇంటికి చేరేస్తాడు అన్నీ కూడా, అదనమాట.
మరి ప్రతి నెల వచ్చి తెచ్చుకుంటారా చంద్రబాబు గెలిస్తే?
ప్రతి నెల ఇక ఇట్లాగా పని బాటలు మానుకొని, కూలీనాలు మానుకొని, ఇక ఆఫీసు చుట్టూ ఇక కూర్చొని తెచ్చుకోవాలి. ఇక ఆయన వస్తే మరి ఆ ఇబ్బందులు ఏర్పడతాయి, అదనమాట.
జగన్ ఉంటే ఏం కాదు.
జగన్ ఉంటే అసలు ఏం కాదు.
సరే రైట్ అన్న, రేపు వస్తారా మళ్ళీ పింఛన్కి?
మళ్ళీ రేపు రమ్మన్నారు, మరి తప్పిద్దా, రావాలిగా.
తప్పదు ఇక, ఇచ్చే వరకు తిరగాలేమో.
ఇచ్చేంతవరకు తిరగాలి.
రైట్ బాబాయ్,
రేపన్నా తప్పదు, వాళ్ళు ఎల్లుండి అన్నా ఎల్లు, మరి ఎన్ని రోజులైనా పనులు మానుకొని తిరగటం మరి ఇక, అదనమాట.
రైట్ బాబాయ్, ఓకే ఓకే బాబాయ్.
ఓకే.
ఏనా మీకు పెన్షన్ వచ్చిందా ఈసారి?
సార్ లేదు సార్, ఇన్ని దినాలు వాళ్ళని తెచ్చిస్తాను సార్.
ఆ,
ఇప్పుడు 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 టీడీపీ వాళ్ళు వచ్చి అక్కడికే అక్కడికే సచివాలయం దగ్గర రమ్మని అన్నాడు సార్.
ఆ, ఆ. మీ అమ్మ ఏడుంది?
మా
ఈ అమ్మ మీ అమ్మ?
అమ్మ కూలి కూలి నలిగిపోతుంది సార్.
ఆ. ఎట్లమ్మా ఇప్పుడు ఆయన ఎట్లా పిలుచుకొని పోతావు పింఛన్కి?
ఎట్లా వెళ్ళిపోయాను సార్ నేను? ఈ పట్టల్లా ఎత్తల్లా కూర్చొని పెట్టల్లా.
ఆ. ఇన్ని రోజులు వాలంటీర్లు వచ్చి ఇస్తాన్నారు ఇక్కడ,
అవును సార్.
అవును సార్,
ఎన్నో తారీఖు ఇస్తాండ్రా?
బాగుండిందా?
ఒకటో తేదీ తెల్లారి కొంది తెచ్చిస్తాను సార్.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు పరిస్థితి?
ఇప్పుడు ఎట్లా సార్ వాళ్ళని రమ్మంటున్నారు, ఏం
ఇంకేం చేయలే,
నువ్వు ఎట్లా పోతావు పాపము?
చేయాలి? ఆటోకి ఇటు మాట్లాడుకుని పైసా వాళ్ళు ఇంకేం చేయాలి?
నువ్వు ఎట్లా నిన్ను ఆయన ఎత్తాలంటే ఎట్లమ్మా?
ఎట్లా ఎవరినన్నా అట్లా పట్టుకోను, ఏం చేసేదో ఏం.
ఎవరు చేయండి మీకు పింఛను రాకూడదు, ఇంటికి తేకూడదు అని ఎవరు చెప్పిందే?
ఆయన టీడీపీ వాళ్ళే సార్,
టీడీపీ వాళ్ళ? ఎవరా టీడీపీ వాళ్ళ?
తెలుగుదేశం వాళ్ళు సార్.
తెలుగుదేశం వాళ్ళ?
వాలంటీర్లు తీయద్దు అని.
సార్, ఇన్ని దినాలు ఇంటి దగ్గర తెచ్చిస్తాను సార్ వాలంటీర్లు. ఇప్పుడు అక్కడికే రమ్మంటాను, నేను పోలేను సార్. ఇదంతా తెలుగుదేశం వాళ్ళు చేస్తాను నేను సార్. సార్, ఇంతకు ముందు వాలంటీర్ తెచ్చిస్తాను నేను సార్. ఇప్పుడు ఆటికి రమ్మంటాను, నేను పోలేను సార్. ఏం చేయాలి, భయం అవుతాను సార్.
అదే సార్, ఇన్నాళ్ళు వచ్చి వాలంటీర్లే ఇంటికాడ ఇస్తా ఉన్నారు సార్. ఇప్పుడు నేను పట్టేకయ్యలే, వాడిని ఎత్తేకయ్యలే అయ్యలే. ఇప్పుడు చంద్రబాబు చేసిన పనికి ఏమో రావద్దు ఇవ్వద్దు అని చెప్పుకున్నారంట. ఇప్పుడు ఇంటికాటికి వచ్చే పనిలే. ఇంక నేను ఎట్లా ఎత్తుకోవాలా, ఎట్లా ఎత్తుకురావాలా వాడిని? ఆటోలో కూర్చొని పెట్టాలన్నా కూడా ఇద్దరు మనుషులు పట్టాలా. ఏ మగవాడిని పట్టుకునేది? మా ఇంట్లో ఎవరు మగబిడ్డలు లేరు, ఎప్పొకడే.